ఒక చిన్న పక్షి సీతాకోక చిలుకను కలుసుకున్నదిట. దాని రెక్కలు చూడ్డానికి ఎంతో అందంగా ఉన్నాయి, రంగుల రెక్కలు. ఈ చిన్న పక్షి సీతాకోక చిలుకతో స్నేహం చేయగోరింది. కాని సీతాకోక చిలుక ఒప్పుకోలేదు. మనకు స్నేహం కుదరదు, ఇంతకు ముందు నీవు నన్ను తిరస్కరించావు అన్నది. దానికి పక్షి జవాబు చెప్తూ, అది కాదు, ఇప్పుడు నిన్ను నీ అందాన్ని చూచి మర్యాద చేస్తాను. సీతాకోక చిలుక అన్నది, నేను గొంగళి పురుగు ఆకారంలో ఉన్నప్పుడు నీవు నన్ను నీచపరిచావు. నేను నీకొక సలహా ఇస్తున్నాను, నీకంటే తక్కువ వారిని తిరస్కరించవద్దు. ఒకానొక రోజు వారు నిన్ను మించిన ఘనులు కాగలరు. చూచారా శ్రోతలు, మనము ఏ పరిస్థితిలో ఉన్నవారినైనా కించపరచకూడదు. దేవునికి ప్రతి ఒక్కరూ కావాలి. ఆయనకు పనికిరాని మనుష్యులంటూ ఎవ్వరూ ఉండరు. ఆయన అందరి కోసం తన ప్రాణం పెట్టాడు. 2 కొరింథీ 5వ అధ్యాయం 14వ వచనం. క్రీస్తు ప్రేమ మనలను బలవంతం చేస్తున్నది. ఎలాగనగా అందరి కొరకు యేసు మృతి పొందాడు గనుక జీవించువారు ఇక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించాలి.